అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 20, 2025 ఆదివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. సూర్యోదయం ఉదయం 5:49, సూర్యాస్తమయం సాయంత్రం 6:17. తిథి బహుళ సప్తమి, మధ్యాహ్నం 2:06 వరకు, తదుపరి అష్టమి. నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం, ఉదయం 7:31 వరకు, తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం. యోగం సిద్ధం, రాత్రి 6:34 వరకు, తదుపరి సాధ్యం. కరణం భవ, సాయంత్రం 4:01 వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం 8:40 నుండి 9:19 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:04 నుండి 3:16 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము మధ్యాహ్నం 3:41 నుండి 5:19 వరకు. అమృత గడియలు రాత్రి 1:30 నుండి 2:08 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.